Bangladesh అల్లర్లకు రిజర్వేషన్లకు అసలు సంబంధమే లేదా? షేక్ హసీనా రాజీనామా చేసే దేశాన్ని విడిచి వెళ్లిపోవడం వెనక ఉన్నది విద్యార్థి సంఘాలు కాదా అంటే అవునని అంటున్నారు విశ్లేషకులు. తాను ప్రధాని పదవి నుంచి తప్పుకోవడం వెనుక కారణం అగ్రరాజ్యం అమెరికానే అంటూ షేక్ హసీనా ఇటీవల సంచలన ఆరోపణలు చేశారు. సెయింట్ మార్టిన్స్ ద్వీపాన్ని అమెరికాకు అప్పగించినందుకే తన పదవి పోయిందంటూ ఆమె చేసిన ఆరోపణలతో ఇప్పుడు ఆ ద్వీపం చర్చనీయాంశంగా మారింది. షేక్ హసీనాను దేశం విడిచి వెళ్లిపోయేలా చేసిన ఈ చిన్న ద్వీపం వెనుక ఉన్న అసలు స్టోరీ తెలుసుకోవాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే.
బంగ్లాదేశ్ అల్లర్ల వెనుక అమెరికా హస్తం ఉందంటూ ఆ దేశ మాజీ ప్రధాని షేక్ హసీనా సంచలన ఆరోపణలు చేశారు. బంగ్లాదేశ్లో జరిగిన అల్లర్లకు ఆమె పదవికి రాజీనామా చేసి దేశాన్ని విడిచి వెళ్లిపోవడానికి కూడా అగ్రరాజ్యమే కారణమంటూ ఆమె చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. తాను ప్రధాని పదవికి రాజీనామా చేసి దేశ ప్రజలనుద్దేశించి ప్రసంగించాలనుకున్నప్పటికీ సైన్యం తనను అనుమతించలేదన్నారు. అయితే గతంలో షేక్ హసీనా సెయింట్ మార్టిన్స్ ద్వీపంలో సైనిక స్థావరం ఏర్పాటుకు అనుమతి ఇవ్వాలంటూ ఓ అగ్రరాజ్యం నుంచి ఒత్తిడి వచ్చినట్లు తెలిపారు. అయితే దానిని వారికి ఇవ్వకపోవడం వల్లే బంగ్లాదేశ్లో తనను పదవి నుంచి దిగిపోయేలా చేశారని తెలిపారు. అమెరికాకు సెయింట్ మార్టిన్స్ ద్వీపాన్ని ఇవ్వకపోవడమే బంగ్లా అల్లర్ల వెనుక కారణమని ఆరోపించారు. బంగాళాఖాతంలో ఈశాన్య భాగంలో ఉన్న సెయింట్ మార్టిన్స్ ద్వీపం మయన్మార్కి దగ్గరగా ఉంది. బంగ్లాదేశ్ కాక్స్ బజార్ టెక్నాఫ్ కొనకు దక్షిణాన దాదాపు తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఈ చిన్న పగడపు దీవి ఉంది. ఇది బంగ్లాదేశ్కు చెందిన ఏకైక పగడపు దీవి. ఈ ద్వీపం మొత్తం మూడు చదరపు కిలోమీటర్ల వైశాల్యంలో ఉంటుంది. దాదాపు మూడు వేల ఏడు వందల మంది ఈ ద్వీపంలో నివసిస్తున్నారు. ఈ ద్వీపం నుంచే మయన్మార్కు కొబ్బరి, చేపలు, వరిని ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు. అయితే ఈ ద్వీపాన్ని అమెరికా చేజిక్కించుకోవాలని ప్రయత్నాలు చేసింది. ఈ ఏడాది మేలో జరిగిన సమావేశంలో షేక్ హసీనా సెయింట్ మార్టిన్స్ ద్వీపంపై కీలక వ్యాఖ్యలు చేశారు. బంగ్లాదేశ్లో వైమానిక స్థావరాన్ని ఏర్పాటు చేసేందుకు అంగీకరిస్తే ఎన్నికలు సాఫీగా జరిగేలా చేస్తామని ఆఫర్ ఇచ్చారని, కానీ తాను అందుకు అంగీకరించలేదన్నారు. అక్కడ స్థావరాన్ని ఏర్పాటు చేస్తే ఒక దేశాన్ని మాత్రమే లక్ష్యంగా చేసుకోవడం కాదని, ఆ తర్వాత జరిగే పరిణామాలు ఏంటో తనకు తెలుసని, తన దేశాన్ని ఎవరికో అద్దెకు ఇచ్చో అప్పగించో అధికారంలోకి రావాలని తాను కోరుకోవడం లేదన్నానని వారికి చెప్పినట్టు హసీనా తెలిపారు. అయితే షేక్ హసీనా అందుకు అంగీకరించకపోవడంతోనే ఇప్పుడు ఆమె ప్రభుత్వం కుప్పకూలిపోయిందనే ఆరోపణలున్నాయి. అంతేకాదు, బంగ్లా మాజీ ప్రధాని, Bangladesh Nationalist Party chief Khaleda జియాకు ఎన్నికల్లో గెలిచేందుకు సాయం చేస్తే ఈ ద్వీపాన్ని అమెరికా సైనిక స్థావరానికి విక్రయించేందుకు యోచిస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఇది సైనిక పరంగా చైనా, భారత్, మయన్మార్ ఇలా పలు దేశాలకు దగ్గరగా ఉంది. అందుకు అమెరికా దీనిపై కన్నేసినట్టు తెలుస్తోంది. అయితే అమెరికా ఒత్తిడికి లొంగకుండా ఈ దీవికి ఇవ్వనందుకే తనను గద్దె దింపారని షేక్ హసీనా ఆరోపిస్తున్నారు. ఈ దీవిని అమెరికాకి లీజుకు ఇచ్చి ఉంటే తాను అధికారంలో ఉండేదానని ఆమె చెబుతున్నారు. చైనాను కౌంటర్ చేయడానికి అమెరికా కూడా ఈ ప్రాంతంలో తన బలాన్ని పెంచుకునేందుకు బంగాళాఖాతంలోని సెయింట్ మార్టిన్స్ ద్వీపాన్ని కోరినట్లు నిపుణులు చెబుతున్నారు. అయితే అమెరికా మాత్రం ఈ ఆరోపణల్ని ఖండిస్తోంది. ఒకప్పుడు టెక్నాఫ్ ద్వీపకల్పంలో భాగంగా ఉన్న సెయింట్ మార్టిన్స్ కొంత భాగం మునిగిపోవడంతో ద్వీపంగా మారింది. పద్దెనిమిదవ శతాబ్దంలో దీనికి అరేబియా వ్యాపారులు జజీరా అనే పేరు పెట్టారు. పంతొమ్మిది వందల్లో బ్రిటిష్ ల్యాండ్ సర్వే ఈ ద్వీపాన్ని బ్రిటిష్ ఇండియాలో భాగంగా చేశారు. దీనికి సెయింట్ మార్టిన్స్ అనే క్రైస్తవ మత గురువు పేరు పెట్టారు. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో మయన్మార్ విడిపోయిన తర్వాత కూడా ఈ దీవి బ్రిటిష్ ఇండియాలో భాగంగానే ఉంది. పంతొమ్మిది వందల నలభై ఏడు దేశ విభజన తర్వాత పాకిస్తాన్ ఆధీనంలోకి వెళ్ళింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధం తర్వాత పగడపు ద్వీపం బంగ్లాదేశ్లో భాగమైంది. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఈ ద్వీపం బంగ్లాదేశ్దే అని మయన్మార్తో ఒప్పందం జరిగింది. మరోవైపు ఈ ద్వీపం మయన్మార్కి సమీపంలో ఉండడంతో తరచూ బంగ్లాదేశ్ జాలర్లని మయన్మార్ నిర్బంధించడం వివాదంగా మారింది. ఈ ప్రాంతంలో సముద్ర జలాలపై ఆధిపత్యంపై ఇరు దేశాల మధ్య సమస్యలున్నాయి. రెండు వేల పన్నెండులో International Tribunal for the Law of the Sea కీలక తీర్పు వెలువరించింది. పగడపు ద్వీపంపై బంగ్లాదేశ్ సార్వభౌమాధికారాన్ని ధృవీకరించింది. దీంతో బంగ్లాదేశ్ ప్రాదేశిక జలాలు, స్పెషల్ ఎకనామిక్ జోన్పై అధికారం లభించింది. ఇదిలా ఉండగా మయన్మార్లో సైన్యం రోహింగ్యాలపై తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డంతో లక్షల మంది బంగ్లాదేశ్కు వలస వచ్చారు. వీరంతా కాక్స్ బజార్ సమీపంలోని కుటుపలాంగ్ శరణార్థి శిబిరంలో తలదాచుకున్నారు. వీరికి మద్దతుగా ఉండే అరకాన్ ఆర్మీ ఇటీవల కాలంలో సెయింట్ మార్టిన్స్ ద్వీపంపై హక్కును ప్రకటించుకుంది. కానీ బంగ్లాదేశ్ ప్రభుత్వం దానిని తోసిపుచ్చింది. మరోవైపు అరకాన్ ఆర్మీ కారణంగా ఈ ద్వీపంపై తరచూ మయన్మార్ దళాలు కాల్పులు జరుపుతూ ఉంటాయి. దీంతో బంగ్లాదేశ్ తమ నౌకాదళాన్ని ఇక్కడ మోహరించాల్సి వచ్చింది. ఇది బంగాళాఖాతంలో పలు దేశాల మధ్య ఉండడంతో అమెరికా దృష్టి దీనిపై ఎప్పటినుంచో ఉంది. ఇక్కడ కనుక అగ్రరాజ్యం సైనిక స్థావరం నిర్మిస్తే ప్రపంచ వాణిజ్యానికి ఎంతో కీలకమైన మలక్కా జలసంధిపై నేరుగా దానికి పట్టు లభిస్తుంది. ఈ ద్వీపంపై ఆసక్తి లేదని అమెరికా అధికారికంగా పలుమార్లు చెప్పినా ఇక్కడ స్థావరం ఏర్పాటుకు చాలా యత్నాలు చేసింది. దీనికి సమీపంలో కాక్స్ బజార్ పోర్టును చైనా నిర్మిస్తోంది. దీనికి సమీపంలోని ఈ ద్వీపంలో స్థావరం ఉంటే నిఘాకు వ్యూహాత్మకంగా ఉపయోగపడుతుందని అగ్రరాజ్యం భావిస్తోంది. దీంతో పాటు ఏకకాలంలో ఇక్కడి నుంచి చైనా, మయన్మార్పై నిఘా పెట్టేందుకు అవకాశం లభిస్తుంది.